ఎయిర్ హోస్టెస్ వాళ్ళు ఉంటారు, ఫస్ట్ టైం కదా సార్, చరణ్ ఆలోచించమ్మా నువ్వు, నా పరిస్థితి ఎట్లా ఉంటుందో. నేను గబగబా వెళ్ళి అందరు ఎక్కుతున్నట్టు ఫ్లైట్ ఎక్కితే, అరే, ఇక్కడ ఎయిర్ హోస్టెస్ అని ఉంటారు, వాళ్ళ కాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇస్తారని చెప్పాడు. అనగానే నేను మాకు మన స్టైల్లో వెళ్ళిపోయి ఓకే సార్ అని వెంటనే కాళ్ళకి దండం పెడితే వాళ్ళు కంగారు పడిపోయి వెనక్కి వచ్చి ఏంటి ఏంటి what happened sir, నాకు అర్థం కాలేదు. సరే ఏదోలే ఇంకా ఇలాగే ఉంటుందేమో, మనకేం తెలుసు, అందరూ కొత్త వాళ్ళు ఎక్కేటప్పుడు ఇట్లాగే ఉండాలేమో అనుకున్నాను. ఈయన పక్కనే వెళ్ళిపోయి పక్కనే కూర్చోబెట్టుకుని, రా బ్రహ్మం దా కూర్చో. బా ఏమి మర్యాదలేండి, గుర్తు తెచ్చుకుంటే ఇప్పటికీ. సరే పక్కన కూర్చున్న తర్వాత చాక్లెట్స్ ఇస్తున్నారు. నిజం సురేఖ గారు, టెంప్ట్ అయ్యా ఒకటి తీసుకుందామని. బ్రహ్మం బాగున్నాయి కదా అని గబగబా తీసుకుంటావేమో, ఒక్కొక్కటి 1500 రూపాయలు అవుతుంది, రెండు తీసుకున్నావంటే 3000 కట్టాలి. అది సార్ నా I don't want అని చెప్పి అక్కడి నుంచి వచ్చిన తర్వాత మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. డైరెక్ట్గా చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాను. చిరంజీవి గారి మదరు, అప్పుడే నాగబాబు గారు అక్కడ, పవన్ కళ్యాణ్ గారు అందరూ వాళ్ళ ఇంట్లో ఉండి, ఆ తర్వాత నెక్స్ట్ డే చంటబ్బాయి షూటింగు ఒక హై స్కూల్లో జరుగుతుంది. ఆ